Hello friends, welcome to our channel. జీవితం అన్నిటినీ పరిచయం చేస్తుంది. ఖాళీగా తిని కూర్చునే రోజులను, తినడానికి టైం దొరకని రోజులను, నిద్ర పట్టని రాత్రులను, నిద్ర లేని రాత్రులను, ఘోరమైన ఓటమిని, ఘనమైన గెలుపుని, ఆకాశానికి ఎత్తే అభిమానాన్ని, పాతాళానికి తొక్కే మోసాన్ని, బాధలో తోడుగా ఉండే బంధాన్ని, బాధించే బంధువులను, వంగి వంగి దండాలు పెట్టించుకునే అధికారాన్ని, ఎవరికి కంటికి కనిపించని దీన వ్యవస్థని జీవితం అన్నిటినీ మనకి పరిచయం చేస్తుంది. మీకు నచ్చినా నచ్చకపోయినా చచ్చినట్లు చచ్చేదాకా అన్నిటినీ ఓర్చుకోవాల్సిందే. ఇది హండ్రెడ్ పర్సెంట్ నిజం. దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends, thank you. Please do subscribe.